రేట్ వచ్చేసి 2 ఎకరాలండి. జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషను. జనగామ సెంటర్ నుంచి 10 కిలోమీటర్ల రేడియస్ ఉంటుంది. ఇందులో ఒక బోరు ఉందండి, పండ్ల చెట్లు ఉన్నాయి. వచ్చేసి ఇది 2 ఎకరాల సైట్ అండి. ఇది చిన్న కెనాలు, మనకు గవర్నమెంట్ రోడే ఇది. ఈ రోడ్డు కానుకొని మనకు 2 ఎకరాలు ఉంది. అక్కడ అది విలేజ్, అది ఆ ముందు అది విలేజ్. మనకు ఇటు సైడ్ రైట్ సైడ్లో ఇక ఆ కార్ దగ్గర నుంచి ఇటు మొత్తం 2 ఎకరాల పొలం ఇది. ఒక మామిడి చెట్టు ఉంది, 2 జామ చెట్లు ఉన్నాయి, 2 కొబ్బరి చెట్లు ఉన్నాయి. ఇందులో ఒక బోర్ ఉందండి. మనకు జనగామ జిల్లా నుండి 10 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది. మన హైదరాబాద్ నుంచి అయితే 90 కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ విలేజ్ నుంచి హాఫ్ కిలోమీటరు, డాంబర్ రోడ్ నుంచి కూడా హాఫ్ కిలోమీటర్ ఉంటుంది ఆ ముందు నుండి. ఇందులో ఒక బోర్ ఉంది, అది కింద ఉందండి. కంప్లీట్గా పొలం. ఈ ముందటనే ఒక 4-5 గుంటలు ఈ శిల్కా ఉంటుంది, కానీ మిగతా మొత్తం పొలమే ఉంటుంది, కంప్లీట్ పొలము. మామిడి చెట్టు మంచిగా, 2 కొబ్బరి చెట్లు, 2 జామ చెట్లు. మళ్ళీ ఇటు సైడ్ కూడా రోడ్ ఉంటుంది కింది వాళ్ళకి అటు పోయే వాళ్ళకి. ప్రజెంట్ మొత్తం క్రాపింగ్ వరి పెట్టారండి. వరి మొత్తం కటింగ్ చేశారు. దీని పక్కన వేరే వాళ్ళ తోట కూడా ఉంది. ఇది కంప్లీట్గా ప్యూర్ రెడ్ సాయిల్. ఇది మనకు జనగామ జిల్లా వస్తుంది, జనగామ మండలము, జనగామ రిజిస్ట్రేషన్ అండి. జనగామ సెంటర్ నుండి మనకు ఎగ్జాక్ట్లీ 10 కిలోమీటర్స్ వస్తుంది ఈ ల్యాండ్ వరకు. టైటిల్ పరంగా కూడా క్లియరు. కంప్లీట్గా పొలం, ఫుల్ వాటర్ ఫెసిలిటీ ఉంది. ఎందుకంటే ఇందులో బోర్ ఉంది, ఆ బోర్ తోటే మనం కంప్లీట్గా ఇక్కడ వరి పెట్టుకున్నాం అన్నట్టు. చాలా బాగుంది సైట్ అయితే. ఇలాగే స్ట్రేట్గా మొత్తం కంప్లీట్ ఒక బాక్స్ లాగా వస్తుంది. ఫోన్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఒక కింద కొంచెం లెంత్ తగ్గుతుంది. సైట్ అయితే బాగుందండి, వ్యూ కూడా చాలా బాగుంది. పండ్ల చెట్లు ఉన్నాయి. దీనికి ఆనుకొని వేరే వాళ్ళది మామిడి తోట ఉంది. మనకు టైటిల్ పరంగా కూడా క్లియరు. విలేజ్కి వచ్చేసి హాఫ్ కిలోమీటర్ రేడియస్లో ఉంది. డాంబర్ రోడ్కి వచ్చేసి డబల్ రోడ్, మళ్ళీ అది ఆ డబల్ రోడ్కి హాఫ్ కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. వాటర్ అయితే గ్రౌండ్ వాటర్ చాలా ఉంటుంది. ఎందుకనంటే ఇక్కడ పైన 2 రిజర్వాయర్లు ఉన్నాయండి. ఆ రిజర్వాయర్లతోటి మనకు బోర్ అయితే ఫుల్ ఉంది. చాలా బాగుంది సైటు, వెరీ క్లియర్ టైటిల్ అండి.